హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to నా ఊహ ప్రపంచం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వసు కండిషన్ పెట్టి ఏంజిల్ దగ్గర మాట తీసుకుంటుంది కదా, తన ప్రేమ విషయం నువ్వు ఎవరి దగ్గర ప్రస్తావించకూడదు అని, నీ స్నేహాన్ని వదులుకోలేని వసు, నేను నీకు మాటిస్తున్నాను అని ఏంజిల్ మాటిస్తుంది కదా. ఏంజిల్తో మాట్లాడిన తర్వాత వసుకి చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. ఏంజిల్ వసుతో సాయంత్రం వరకు గడిపి, వసు ఇక నేను వెళ్ళొస్తాను, వీలు చూసుకుని మళ్ళీ వస్తాను అని అంటుంది. సరే ఏంజిల్, జాగ్రత్తగా వెళ్ళు అని చెప్తుంది వసు. ఏంజిల్ బయలుదేరుతుంది. ఏంజిల్ ఫోన్ కోసం మను చాలా ఎదురు చూస్తూ ఉంటాడు. ఫోన్ చేయకపోయేసరికి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. సాయంత్రం అయింది, ఇంకా ఫోన్ చేయలేదేంటి ఏంజిల్? అసలు నేనేం చెప్పాను, ఏంజిల్ ఏం చేస్తుంది అని చాలా ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటాడు. అంతలో ఏంజిల్ ఫోన్ చేస్తుంది మనుకి. ఏంజిల్ ఏంటి అసలు ఫోన్ కానీ మెసేజ్ కానీ ఏమీ లేదు, నేను ఫోన్ చేద్దాము అంటే నేనే కావాలని పంపించాను అనుకుంటుందేమో అని డౌట్ వస్తుందని ఫోన్ చేయలేదు. నువ్వైనా మెసేజ్ అయినా చేయాలి కదా, నేను ఎంత టెన్షన్ పడుతున్నానో అర్థం కాలేదా నీకు అని అంటూ ఉంటాడు. హలో మను, చెప్పేది వింటావా? అసలు అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది తెలుసుకోవా అని అంటుంది ఏంజిల్. ఏం జరిగింది? నిన్ను వసుని బయటకు తీసుకురా ఎలా అయినా అని చెప్పాను, నువ్వేం చేసావు? సాయంత్రం వరకు అక్కడే ఉండొచ్చావా? అసలు నేనేం చెప్పిందేంటి, నువ్వు చేస్తున్నదేంటి అని అంటూ ఉంటాడు మను. మను, వసుకి ఫీవర్గా ఉంది, అందుకే బయటికి తీసుకురాలేదు. ఆ పరిస్థితిలో బయటకు తీసుకురావడం ఎందుకు? ఇవన్నీ అక్కడుండి నీకు నేను చెప్పలేను కదా, అందుకే ఫోన్ కానీ మెసేజ్ కానీ ఏమీ చేయలేదు అని అంటుంది ఏంజెల్. అవునా, వసుకి ఫీవర్ వచ్చిందా? అయ్యో ఇప్పుడు ఎలా ఉంది అని అంటాడు. ఫుడ్ కూడా సరిగ్గా తినడం లేదు, చాలా నీరసంగా ఉంది. తన కండిషన్ చూసాక కూడా షాపింగ్కి వెళ్దామని బలవంతం చేయడం బాగోదు కదా. నాకు తన కండిషన్ ఎలా ఉందో తెలియక ఫోన్లో వెళ్దాము అని పట్టుపట్టాను. కానీ వసుని చూసిన తర్వాత షాపింగ్కి వెళ్దాము అని ఇంకా అడగాలి అనిపించలేదు అని చెప్తుంది ఏంజెల్. సారీ ఏంజెల్, అసలు విషయం తెలుసుకోకుండా అనవసరంగా నీ పైన కోపడ్డాను అని అంటాడు మాను. పర్వాలేదులే మాను, నేను ఇప్పుడే ఇంటికి వచ్చాను. ఇంటికి రావడంతో నీకు ఫోన్ చేశాను, తర్వాత కాల్ చేస్తాను మాను, ఉంటాను అని ఫోన్ కట్ చేయబోతూ ఉంటుంది. ఏ ఏంజిల్ అని అంటాడు మను. ఏంటి మను అని అంటుంది కట్ చేసేది ఆపి. ఏ కోపం వచ్చిందా నా మీద అని అంటాడు. అదేం లేదులే మను అని అంటుంది ఏంజెల్. ఏ నిజం చెప్పు, సారీ అని అంటూ ఉంటాడు. నువ్వు ఏ పరిస్థితిలో అలా సీరియస్గా మాట్లాడావో నేను అర్థం చేసుకోగలను, పర్వాలేదులే మను అని అంటుంది. నిజంగా కోపం లేదా? మరైతే ఫోన్ ఎందుకు పెట్టేస్తున్నావు, బాయ్ అని ఎందుకు చెప్తున్నావు అస్తమానం అని అంటూ ఉంటాడు మను.
అదా, కొంచెం తలనొప్పిగా ఉంది, కొంచెం రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ కాల్ చేస్తానులే అని అంటుంది ఏంజల్. సరే జాగ్రత్త, టేక్ కేర్ అని పెట్టేస్తాడు మను. అమ్మా ఆకలేస్తుంది, అన్నం పెట్టు అని వస్తాడు గౌతమ్. గౌతమ్ ఇదిగో వసు కోసం టిఫిన్ ప్రిపేర్ చేశాను, ఈ టిఫిన్ తిన్న తర్వాత ఈ టాబ్లెట్లు వేసుకోమని చెప్పు, తీసుకువెళ్ళి ఇవ్వరా అని అంటుంది. అదేంటమ్మా వసు ఇక్కడికే వచ్చి తింటుంది కదా, రూమ్కు తీసుకువెళ్ళడం ఎందుకు అని అంటాడు. దానికి కొంచెం ఒంట్లో బాగాలేదురా, అదే కాకుండా నా మీద అలిగింది, నాతో మాట్లాడడం లేదు, నేను తీసుకువెళ్ళి ఇస్తుంటే కోపంగా చూస్తుంది, తినట్లేదు, నువ్వైనా దాని చేత ఏమైనా తినిపించరా అని అంటుంది సుమిత్ర. సరే అమ్మా నేను చూసుకుంటానులే అని ఆ టిఫిన్ని టాబ్లెట్స్ని తీసుకుని వసు రూమ్లోకి వెళ్తాడు గౌతమ్. డోర్ తీస్తున్న శబ్దం వినిపించి వసు గుమ్మం వైపు చూస్తుంది. గౌతమ్ ప్లేట్ పట్టుకుని వస్తాడు. ఏంటన్నయ్య నువ్వు తీసుకొచ్చావు అని అంటుంది. రే నీకు ఒంట్లో బాలేదు కదా, నీకోసం టిఫిన్ తీసుకొచ్చాను తిను అని ప్లేట్ని వసు చేతికి అందిస్తూ ఉంటాడు. వద్దన్నయ్య నాకు ఆకలిగా లేదు అని అంటుంది వసు. నువ్వు తినకుండా టాబ్లెట్స్ ఎలా వేసుకుంటావు, నీ ఫీవర్ ఎలా తగ్గుతుంది, తినరా అని బ్రతిమాలుతూ ఉంటాడు గౌతమ్. లేదన్నయ్య నాకు తినాలనిపించడం లేదు, ప్లీజ్ నన్ను వదిలే అని అంటుంది. ఏమైందమ్మా వసు, అమ్మతో ఎందుకు మాట్లాడటం లేదంట? ఎప్పుడు అడిగినా ఇలా మాట్లాడకుండా ఉండవు కదా, మాట్లాడతావు కదా, మరి ఈసారి ఏంటి కొత్తగా ఏమైనా జరిగిందా? అమ్మ బాగా తిట్టిందా, అందుకే అలిగావా అని అడుగుతూ ఉంటాడు. అవునన్నయ్య బాగా తిట్టింది, కాకపోతే ఏ విషయంలో తిట్టిందో తెలుసా అని మౌనంగా ఉంటుంది వసు. ఏ విషయంలో తిట్టింది, అసలు ఏం జరిగింది అని అడుగుతాడు గౌతమ్. అమ్మ చెప్పలేదా నీకు అని అంటుంది వాసు. చెప్పలేదురా, నీకు ఫుడ్ తీసుకువెళ్ళి ఇమ్మంది అంతే, అలాగేమని చెప్పింది, ఇంకేమీ చెప్పలేదు. నువ్వు చెప్పు అసలేం జరిగింది అని అడుగుతూ ఉంటాడు. అన్నయ్య మావయ్య అత్తయ్య వచ్చారు, అసలేం జరిగిందంటే అని వాళ్ళు మ్యాచెస్ తీసుకొచ్చిన విషయం మొత్తం కూడా చెప్తుంది. అవునా, ఇదంతా జరిగిందా అని అంటాడు ఆశ్చర్యపోతూ గౌతమ్. అవునన్నయ్య, నాకు ఏమాత్రం ఇష్టం లేదన్నయ్య, నాకు పెళ్లి చేసుకోవని లేదు అంటే అమ్మ నా మీదే అరిచింది, అందుకే నాకేమీ తినాలి అనిపించడం లేదు, నాకేమీ అర్థం కావడం లేదు, నాకు ఇంకా చదువుకోవాలని ఉంది, అలాగే జాబ్ కూడా చేయాలని ఉంది అన్నయ్య. నన్ను ఎవరూ అర్థం చేసుకోవట్లనే బాధ నన్ను కుమిలిపోయేలా చేస్తుంది.
నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్తున్నా ఎవరూ అర్థం చేసుకోవడం లేదు. ఏదైనా అంటే నాన్నని కారణంగా చూపిస్తున్నారు. ఎలా అన్నయ్య అని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. గౌతమ్ స్మైల్ ఇస్తాడు. ఏంట్రా నవ్వుతున్నావు? నా బాధ నీకు వెటకారంగానూ నవ్వుగాను ఉందా అని అంటుంది వసు. రే ఏంట్రా నువ్వు మరీ ఇంత చిన్నదానికే అంత బాధపడుతున్నావు? చూడు, అనవసరంగా బెంగ పెట్టుకుని జ్వరం కూడా తెచ్చేసుకున్నావు అని అంటాడు. ఇది నీకు చిన్న విషయమా? అందరూ నాకు పెళ్లి చేయాలని కంకణం కట్టుకున్నారు, నువ్వేమో చిన్న విషయం అంటున్నావు అని అంటుంది వసు. రే నీకు పెళ్లి ఇష్టం లేదు, నువ్వు పెళ్లి చేసుకోకూడదు అంతే కదా అని అంటాడు గౌతమ్. అవును అంతే, కానీ ఎవరూ అర్థం చేసుకోవడం లేదు కదా అని అంటుంది వసు చాలా బాధగా. నేనున్నాను కదా, అంతా నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది, నీకు ఇష్టం లేకుండా ఏదీ జరగదు, సరేనా అని అంటాడు గౌతమ్. నా చేత ఈ ఫుడ్ తినిపించడానికి నువ్వు ఇలా కబుర్లు చెప్తున్నావు, నువ్వు ఫ్యామిలీ మెంబర్స్ని ఎలా ఒప్పిస్తావు? అదంత ఈజీ కాదు. నాన్న ఆరోగ్యం బాగాలేదు కాబట్టి నాన్న కోరిక మేరకు పెళ్లి చేయాలని అనుకుంటున్నారు. నువ్వు నన్ను ఓదార్చడానికి ఇలాంటి మాటలు చెప్తున్నావు అంతే, దీన్ని ఎవరూ తప్పించలేరు అని బాధపడుతూ ఉంటుంది వసు. నువ్వు ఈ టిఫిన్ తిని టాబ్లెట్స్ వేసుకుని పడుకో, నువ్వు మార్నింగ్ లేచేసరికి నీకు గుడ్ న్యూస్ చెప్తా నేను అని అంటాడు గౌతమ్. నిజంగానా అని అంటుంది వసు చాలా ఆశ్చర్యంగా. నన్ను నమ్ము, నా చెల్లి బాధపడుతూ ఉంటే నేను ఊరుకుంటానా? నా చెల్లికి ఇష్టం లేకుండా తన ప్రమేయం లేకుండా ఏదేదో జరుగుతుంటే నేను జరగనిస్తానా అని అంటాడు గౌతమ్. రే నీ మాటలు వింటుంటే ధైర్యంగాను ఏదో చేసేవాడిలాగానే అనిపిస్తున్నావు, కానీ నమ్మాలంటేనే భయంగా ఉంది అని అంటుంది వసు స్మైల్ ఇస్తూ. ఏదో ఒకటి చేసి నీకు ఇష్టం లేని పని జరగకుండా ఆపుతాను, ఓకేనా? నువ్వు టిఫిన్ తిను అని అంటాడు గౌతమ్ కూడా నవ్వుతూ. సరేరా, నిన్ను నమ్మి తింటున్నాను, పొద్దున్నే లేచాక హ్యాండ్ ఇచ్చావనుకో నిన్ను ఊరికే వదిలిపెట్టనురా అని అంటుంది వసు బెదిరిస్తూ. సరే నువ్వు తిను అని నవ్వుతూ ఉంటాడు గౌతమ్. అలా గౌతమ్ వసు చేత టిఫిన్ తిని టాబ్లెట్స్ వేసుకునేలా చేస్తాడు. వసు టిఫిన్ చేసి టాబ్లెట్స్ వేసుకున్న తర్వాత గుడ్ నైట్ వసు, ప్రశాంతంగా పడుకో అని అంటాడు. సరే అన్నయ్య అని అంటుంది వసు. అలా ప్లేట్ పట్టుకుని వసుకి గుడ్ నైట్ చెప్పి బయటికి వచ్చేస్తాడు గౌతమ్. గౌతమ్ బయటకు వచ్చి తన రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. అంతలో ఫోన్ వస్తూ ఉంటుంది గౌతమ్కి. ఫోన్ చూసుకుంటాడు. రిషి ఫోన్ చేస్తూ ఉంటాడు. రిషి ఫోన్ చేస్తున్నాడు అని బయటికి వెళ్ళి గార్డెన్లో మాట్లాడుతూ ఉంటాడు. రే రిషి ఏంట్రా చెప్పు అని అంటూ ఉంటాడు. రే ఎలా ఉన్నారా, మావయ్య ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటాడు. హా డాడీ బానే ఉన్నారు, ఇంకేంటి విశేషాలు అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. గౌతమ్కి ఈ విషయాలన్నీ తెలుసా?
అనవసరంగా వీడిని అడిగి వీడి బ్రెయిన్ని ఖరాబ్ చేయడం ఎందుకు, వద్దులే వీటిని అడగకపోవడమే బెటరు అని అనుకుంటూ ఉంటాడు రిషి. ఇంకేంట్రా చెప్పవేంటి, సైలెంట్గా ఉన్నావేంటి అని అంటాడు గౌతమ్. హా, వసుకి జ్వరం వచ్చిందని విన్నాను, ఎలా ఉంది ఇప్పుడు అని అడుగుతూ ఉంటాడు. హా, ఇప్పుడే తనకి టిఫిన్ తినిపించి ట్యాబ్లెట్స్ వేసి వస్తున్నాను అని అంటాడు గౌతమ్. అత్త డ్యూటీ నువ్వు తీసుకున్నావా అని అంటాడు రిషి నవ్వుతూ. అవునరా, అమ్మ మీద వసు అలిగింది, అందుకే నన్ను తీసుకువెళ్ళమంది అని అంటూ ఉంటాడు. అవునా, ఎందుకు అని అడుగుతూ ఉంటాడు రిషి ఇన్ఫర్మేషన్ లాగాలనే ఉద్దేశంతో. అంతలో సుమిత్ర పిలుస్తూ ఉంటుంది. గౌతమ్, ఇందాకే ఆకలి అన్నావు కదరా, రా భోజనం వడ్డిస్తున్నాను అని పిలుస్తూ ఉంటుంది. హా వస్తున్నానమ్మా. రే అమ్మ పిలుస్తుంది, తర్వాత మాట్లాడతానురా, చాలా ఆకలిగా ఉంది అని ఫోన్ పెట్టేస్తాడు గౌతమ్. అబ్బా, అత్త ఇప్పుడే పిలవాలా, టైమింగ్ అంటే ఇదేనేమో. అసలు విషయం తెలుసుకోవాలి అనుకున్నాను, తెలుసుకోలేకపోయాను. వసుకి జ్వరం తగ్గిందా లేదా అనే విషయాన్ని అడగలేదు, వాడు చెప్పలేదు, ఛా అని అనుకుంటూ ఉంటాడు రిషి. అలా చాలాసేపు ఆలోచించి గబగబా కిందికొస్తాడు రిషి. అంతలో మను చూస్తాడు. మను కూడా బయటకు వచ్చి, రే ఏంట్రా ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు ఈ టైంలో అని అడుగుతాడు. అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, వసుకి ఫీవర్ వచ్చిందని చెప్పావు కదా, అప్పటి నుంచి తనని చూడాలి అనిపిస్తుంది, ఒకసారి వెళ్ళి చూసొస్తానురా అని అంటాడు రిషి. రే టైం చాలా అయింది, ఇప్పుడా? అది కూడా అందరూ పడుకునుంటారు. వద్దురా, మొన్న కూడా అలానే వెళ్ళావు, ఏదో చెప్పొస్తాను అని చెప్పకుండానే తిరిగొచ్చావు, ఇప్పుడు కూడా చూసొస్తాను అంటున్నావు, చూడకుండానే వస్తావేమో అని అంటూ ఉంటాడు మను. రే అనవసరంగా నెగిటివ్గా ఎందుకు మాట్లాడతావు, వెళ్ళి ఖచ్చితంగా చూసే వస్తా, ఎవరు అడ్డొచ్చినా సరే, బాయ్ అని గబగబా కార్ స్టార్ట్ చేస్తాడు రిషి. అబ్బా వీడు అసలు వినే మూడ్లో లేడు అని అనుకుంటూ మను తన రూమ్కి వచ్చేస్తాడు. రిషి సుమిత్ర వాళ్ళ ఇంటికి వచ్చేస్తాడు. నేరుగా వసు రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మధ్యలో ఒక రూమ్ దగ్గర ఆగుతాడు. ఈ స్టూపిడ్ గాడు ఏం చేస్తున్నాడు, భోజనం చేశాక మాట్లాడతాన్రా అన్నాడు, ఫోన్ చేయకుండానే గుర్రు పెట్టి నిద్రపోతున్నాడా అని డోర్ ఓపెన్ చేసి చూస్తాడు. గౌతమ్ చక్కగా నిద్రపోతూ ఉంటాడు. శాడిస్ట్ గాడు, ఇన్ఫర్మేషన్ని చక్కగా ఇవ్వాలనే జ్ఞానం కూడా లేదు వీడికి, చక్కగా నిద్రపోతున్నాడు, అడిగింది చెప్పకుండా భోజనం చేయాలంట, భోజనం చేయాలి అని గౌతమ్ని చూస్తూ తిట్టుకుంటూ డోర్ క్లోజ్ చేసి వసు రూమ్కి వెళ్తూ ఉంటాడు. అయినా నా పిచ్చి గాని నేను వసు గురించి కనుక్కోవాలి అనుకున్నాను అని పాపం వాడికి తెలియదు కదా, పాపం వాడిని ఎందుకు నేను తిట్టుకోవడం అని అనుకుంటూ ఉంటాడు మళ్ళీ తనలో తానే రిషి. అలా నడుచుకుంటూ వసు రూమ్ దగ్గరికి వెళ్తాడు. డోర్ ఓపెన్ చేసి చూస్తాడు. వసు నిద్రపోతూ ఉంటుంది. లోపలికి అడుగులు వేస్తాడు. చుట్టూ చూస్తాడు. ఎక్కడ కూర్చోవాలి? బెడ్ పైన కూర్చుంటే ఒకవేళ వసుకి మెలకువ వస్తే చూసి భయపడుతుందేమో, కంగారు పడుతుందేమో, ఎందుకులే అని పక్కనే చేరుంటే ఆ చైర్లో కూర్చుని వసుని ప్రేమగా చూస్తూ ఉంటాడు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye, good night all.